అనుముల రేవంత్ రెడ్డి అనే నేను
వస్తా వస్తా అని చెప్తున్నా. కొడకల్లారా సిద్ధంగా ఉండండి.
దిగిపోనీకి ఏమన్నా అల్లాటప్పగా వచ్చినాం అనుకుంటున్నావా? నీలాంటోళ్ళని తొక్కుకుంటా తొక్కుకుంటా వచ్చి కూర్చున్నాం. జాతిపితకు నోటీస్ ఇస్తారని ఎవరికిరా నువ్వు జాతిపితవు? ఎవడు నీ జాతి? ఇలాంటి శుక్రాచార్యులను, మారీచులను, సుబాహులను వధించగలిగిన శక్తి, రాక్షసులను కట్టి పడేసే బలము పాలమూరు బిడ్డకు ఉంది. సిద్ధంగా ఉన్న తారీఖు పెట్టు, సమయం పెట్టు, వచ్చి చెప్తా బిడ్డ నీ సంగతి. శత్రువు అనుకున్నోని 2023లో బండకేసి కొట్టినా ఆయన నడుమిరిగి ఫామ్ హౌజులు ఉంటే ఆయనను శత్రువు అని నేనెందుకు అనుకుంటా? ఇవాళ కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి కాదు, కిషన్ రెడ్డి కల్వకుంట్ల కిషన్ రావుగా మారిండు. దొంగపుత్రుడు దత్తపుత్రుడు కలిసి ఈ రోజు kcr అవినీతిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ బీజేపీ వేరు వేరు కాదు, బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు, బిల్లా రంగా లాంటి వాళ్ళు. 10 ఏళ్ళు ఇక్కడనే ఉంటాం. ఎవడొస్తాడో, నువ్వు వస్తాడో, నీ మామ వస్తాడో, నీ బామ్మ వస్తాడో, వాళ్ళని పుట్టించిన అయ్యొస్తాడో, ఎవడొస్తాడో రాండి బిడ్డ, పండబెట్టి తొక్కకపోతే చూస్తాం. చెప్పిన నాడు ఓడిస్తాని ఓడించిన.